భార్యను, ఆస్తిని కోల్పోయి జీవితంపై ఆశ కోల్పోయిన ఒక వ్యక్తి మహర్షి భరద్వాజుని కలుసుకున్నాడు. అతని బాధను చూసిన మహర్షి ఒక అద్భుతమైన కథ చెప్పాడు. ఇది కేవలం కథ కాదు, ఓపిక, ధర్మం, ప్రేమ, నమ్మకం కలిస్తే ఎలాంటి అన్యాయాన్నైనా ఎలా జయించవచ్చో చూపించే జీవితం మార్చేగాథ. ఒక రాజుకు ఆరుగురు భార్యలు ఉన్నా సంతానం మాత్రం లేరు. ఒకరోజు వేటకు వెళ్ళిన రాజు అడవిలో ఓ గ్రామ అమ్మాయిని సావిత్రిని చూసి ప్రేమలో పడతాడు. ఆమెను పెళ్లి చేసుకొని రాజలక్ష్మి అనే పేరు పెట్టి రాణిగా చేస్తాడు. ఇతర రాణులకు ఈ కొత్త రాణి పట్ల అసూయ పెరుగుతుంది. ఒక ఋషి రాజ్యానికి వచ్చినప్పుడు రాజలక్ష్మి భక్తితో సేవ చేస్తుంది. ఆమె వినయం చూసి ఋషి సంతానం ఆశీర్వదిస్తాడు. ఆ ఆశీర్వాదం ఫలిస్తుంది. ఆమెకు ఏడుగురు పిల్లలు పుడతారు. ఆరుగురు కుమారులు, ఒక కుమార్తె. ఇతర రాణులు కుట్రపన్ని శిశువులను మాయం చేసి రాళ్లను బదులుగా పెట్టిస్తారు. రాజును మోసం చేసి రాజలక్ష్మిని హీనంగా మారుస్తారు. సంవత్సరాల తరువాత ఒక గ్రామంలో వింత జరుగుతుంది. చెట్లు మాట్లాడటం మొదలు పెడతాయి. చంప చెట్టు పువ్వులను ఎవరూ తీయనివ్వదు. రాజు ఆ విషయం తెలుసుకొని వస్తాడు. చెట్లు రాజలక్ష్మి పిల్లల ఆత్మలని చెబుతాయి. మంత్రసాని వాళ్లను చంపకుండా రక్షించి ఋషికి అప్పగించిందని చెబుతాయి. శరీరాలు బలహీనమవడంతో వారి ఆత్మలు చెట్లలోకి వెళ్ళిపోయాయి. రాజు రాజలక్ష్మి ప్రేమతో చెట్లను కౌగిలించగానే దివ్య కాంతితో ఏడుగురు పిల్లలు మానవ రూపంలోకి వస్తారు. రాజు దుష్టరాణులను శిక్షిస్తాడు. మంత్రసానిని గౌరవిస్తాడు. రాజలక్ష్మిని రాణిగా తిరిగి నియమిస్తాడు. రాజ్యం వర్ధిల్లుతుంది. ఈ కథ మీ మనసును తాకిందా? ధర్మం మీద నమ్మకాన్ని మళ్ళీ గుర్తు చేసిందా? అలాంటి పుణ్యకథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. ఈ కథను మీ స్నేహితులతో షేర్ చేయండి. ధర్మం ఆలస్యం అవుతుందేమో కానీ గెలుస్తుంది తప్పక.